Mandapeta నియోజకవర్గం ప్రజలకు దశాబ్దాలుగా రాజమహేంద్రవరంతో అవినాభావ సంబంధం ఉందని, అటువంటి నియోజకవర్గ ప్రజల అభీష్టాన్ని మన్నించి రాజమహేంద్రవరం కేంద్రంగా ఉన్న తూర్పుగోదావరి జిల్లాలో మండపేట నియోజకవర్గంలో విలీనానికి అలుపెరుగని కృషి చేసిన ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు అభినందనీయుడు అని అఖిల పక్ష నాయకులు ప్రశంసించారు. మండపేట నియోజకవర్గం ప్రజల ఆకాంక్షను నెరవేర్చిన శాసనసభ్యులు వేగుళ్ల జోగేశ్వరరావుకు ఈ నెల నాలుగవ తేదీన పౌర సత్కారం చేయుటకు అఖిలపక్ష నాయకులు నిర్ణయానికి అనుగుణంగా తూర్పుగోదావరి జిల్లా కపిలేశ్వరపురం మండలం అంగర గ్రామంలో గల సామాజిక కళ్యాణ మండపంలో సన్నాహక సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో జేఏసీ నాయకులు మాట్లాడుతూ పార్టీల రహితంగా ఎమ్మెల్యే వేగుళ్ల సత్కార సభకు భారీగా ప్రజలు తరలి రావాలని విజ్ఞప్తి చేశారు. డాక్టర్ బిఆర్ అంబేడ్కర్ కోనసీమ జిల్లా కేంద్రం అమలాపురం పట్టణంకు ప్రభుత్వ కార్యాలయాలకు ఏదైనా పని నిమిత్తం వెళ్లాలంటే మండపేట నియోజకవర్గ ప్రజలు, ఉద్యోగులు గత నాలుగు ఏళ్లుగా ఎన్నో వ్యయ ప్రయాసాలు కోర్చి వెళ్లేవారని వాపోయారు. అటువంటి ఇతి బాధలు తొలగి నేడు ఎంతో సౌలభ్యం గల రాజమహేంద్రవరం కేంద్రంగా ఉన్న తూర్పుగోదావరి జిల్లాలో విలీన ప్రక్రియ పూర్తి చేసి మండపేట నియోజకవర్గ ప్రజలు ఆకాంక్షను నెరవేర్చిన శాసనసభ్యులు వేగుళ్ల జోగేశ్వరరావుకు పౌర సత్కారంను ప్రతి ఒక్కరూ తమ బాధ్యతగా తీసుకోవాలని పేర్కొన్నారు. ఈ అఖిల పక్ష సమావేశంలో joint action committee chairman Kamana Prabhakar Rao, Kona Satyanarayana, Namala Chandrarao, Dhuli Jayaraj, U Arjun, M Ganapathi, Sivakoti Sesha Subrahmanyam, V Nookaraju, Veeramallu Srinivas, Putsala Srinivas, J Mallikarjun, U T F నాయకులు పాల్గొన్నారు.
నా జిల్లా నేను రేపు నా ముఖం ఎలా చూపించుకోను నా ప్రజలకి, నన్ను ఏంటని ఏడ్చాడు. అంత కఠినమైన పని, అంత గట్టి పని. అటువంటి పనిని ఆయన మన ఎమ్మెల్యే గారు సాధించాడు. దానికి మనం అభినందన చేయాలి. దాంట్లో ఎక్కడ ఏమి తేడా ఏమీ లేదు. దానికోసం మనం అందరం కూడా ఒకటికి రెండు సార్లు నొక్కి మరీ చెప్తున్నాను. ఇందాక రాఘవులు గారు చెప్పినట్టు మనం ఇటే వాళ్ళు అన్నదే వాస్తవమే, అటు కాదు మన వాళ్ళు ఇటే అన్నదే వాస్తవమే. కానీ కొన్ని కొంతమంది దుష్ప్రచారం చేస్తున్నారు. ఏంటంటే అది డాక్టర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అని ఉంది. అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మన మండపేట మండల మన నియోజకవర్గం ఉండడానికి వాళ్ళకి ఇష్టం లేక అని చెప్పి చేస్తున్నారు. అటువంటిది ఎక్కడా లేదు. అది చాలా తప్పు. మనకు రాజ్యాంగ నిర్మాత అయిన మన ఆరాధ్య దైవం అంబేద్కర్ గారిని అవమానించే పరిస్థితి కానీ, అంబేద్కర్ గారిని ఎక్కడ కింద కించపరిచే ఇది కానీ మాత్రం ఈ కమిటీకి కానీ ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రజలకు ఎవరికి కూడా లేదు. ఎప్పుడు మనకి అటువంటి తప్పుడు జరగలేదు. అక్కడ కోనసీమలో ఏమైనా తప్పులు జరిగితే జరగచ్చు, కానీ మనకు మాత్రం ఎప్పుడు కూడా అంబేద్కర్ గారిని గౌరవించాం, జగజ్జీవన్ రావు గారిని గౌరవించాం, మన దామోదరం సంజీవయ్య గారిని గౌరవించాం. ఎవరినైనా సరే గౌరవిస్తూనే ఉంటాం. ఆ సంప్రదాయం మనదే, దాంట్లో ఎక్కడ అటువంటి అపోహ పడొద్దు. తర్వాత ఇంకొకటి తీసుకొస్తున్నారు, అదేంటంటే కోనసీమలో ఉన్న ధాన్యం అంతా కలిపి మండపేటలో అమ్ముతారు. ఇంకా జిల్లా ఇడిపోయింది కాబట్టి మేము ఎక్కడ పోమన్నది ఒకటి ఒకటి ఈ మధ్యకాలంలో కొన్ని పేపర్లో రాయడం, కొంతమంది ఆ ఆందోళన కూడా చేస్తున్నట్టు ప్రకటన చేస్తున్నారు. దానికి కూడా మేము సమాధానం చెప్తాం, దానికి ఏం చేయాలో చెప్తాం. రేపు సభ సభలోనే చెప్పాలన్న నిర్ణయం నేను వచ్చాను, దానికి అవేళ చెప్తాం. దానికి కూడా అధైర్యపడక్కర్లేదు, దానికి కూడా పరిష్కారం ఉంది, దానికి కూడా జరుగుతుంది.
ఉన్న కేశవరానికి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్న మళ్ళీ మన పాత జిల్లాలకు మనం వెళ్ళడం చాలా ఆనందదాయకం. దాన్ని పూర్తి స్థాయిలో జేఏసీ కట్టుబడ్డది. మనకి అంతరాల కమిటీ చైర్మన్ మన శాసనసభ్యులు వేగుళ్ళ జోగేశ్వరరావు కూడా పూర్తి స్థాయిలో దీనికోసం కృషి చేసి ఆయన చాలా, ఎందుకంటే చాలా కష్టపడ్డారంటే ఇంత మహోత్తరమైన కార్యక్రమం మనం ఆనందోత్సవాల్లో ఉన్నాం కనుక మనకి ఎల్లుండి జరగబోయే కార్యక్రమానికి మీ మండలం నుంచి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఇది నా కార్యక్రమం, నా ఇంట్లో కార్యక్రమం అనేటట్టుగా అందరం కూడా కలిసి వచ్చి అక్కడ ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.